నమస్కారం, ఇది మీ Kothimama TV. Please subscribe to Kothimama TV. ఈ రోజు కోవూరు నుంచి ఒక సంచలనాత్మక సంఘటన వెలుగులోకి వచ్చింది. మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై సోమవారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు దాడి చేశారు. సాధారణంగా ప్రశాంతంగా ఉండే ఆ ప్రాంతం ఒక్కసారిగా గందరగోళంగా మారిపోయింది. అర్ధరాత్రి సమయంలో దుండగులు ఇంటి గేటును బలవంతంగా తెరిచి లోపలికి చొరబడ్డారు. ఇంట్లో ఉన్న ఫర్నీచర్ను విరిగేలా కొట్టారు. కుర్చీలు, టేబుళ్లు, అలమారలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. దీనితో ఆగకుండా ఇంటి ఆవరణలో నిలిపి ఉంచిన కార్లను కూడా లక్ష్యంగా చేసుకున్నారు. కార్ల అద్దాలు, బాడీ ప్యానెల్స్ అన్నీ నుజ్జునుజ్జయ్యాయి. కొన్ని వాహనాలు పాక్షికంగా, మరికొన్ని పూర్తిగా దెబ్బతిన్నట్టు తెలుస్తోంది. ఈ దాడి వెనుక ఎవరు ఉన్నారు, ఎందుకు దాడి చేశారు అనే ప్రశ్నలకు ఇప్పటికీ స్పష్టత లేదు. అయితే స్థానికంగా వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఇది రాజకీయ విద్వేషం కారణంగా జరిగిన దాడిగా భావిస్తున్నారు. మరోవైపు వ్యక్తిగత సమస్యలు, ఆర్థిక వివాదాల కోణంలోనూ పోలీసులు విచారణ చేస్తున్నారు. ఈ దాడిపై పోలీసులు వెంటనే స్పందించారు. సంఘటనా స్థలాన్ని పరిశీలించి సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా దర్యాప్తు ప్రారంభించారు. ఇప్పటి వరకు కేసు నమోదు అయిందని, త్వరలో దుండగులను పట్టుకుంటామని అధికార వర్గాలు పేర్కొన్నాయి. ఈ ఘటనతో మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబంలో భయాందోళన నెలకొంది. అదే సమయంలో పార్టీ కార్యకర్తలు, స్థానికులు పెద్ద సంఖ్యలో ఆయన ఇంటికి చేరుకున్నారు. ఘటనకు సంబంధించి తీవ్రంగా స్పందిస్తున్నారు. మొత్తం మీద ఈ దాడి కోవూరు రాజకీయ వాతావరణాన్ని ఉద్రిక్తతకు గురిచేసినట్టు తెలుస్తోంది. ప్రజలు బాధితులకు న్యాయం జరగాలని, దుండగులకు కఠిన శిక్ష పడాలని కోరుతున్నారు. మీకు అన్ని అప్డేట్స్ను కేవలం Kothimama TV నుంచే అందించబడతాయి. మరిన్ని విశ్వసనీయ వార్తల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇది మీ Kothimama TV. ధన్యవాదాలు.